నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు బయటపడినట్టు తెలుస్తుందండి. అధికారం కోసం కవిత గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఒక యుద్ధానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఎవరు దాంట్లో కేసీఆర్ తర్వాత పార్టీ ఎవరిది, ఎవరు దాన్ని రన్ చేయాలా అనేది చూస్తూ ఉంటే ఇప్పుడు కేటీఆర్ గారే మొత్తం తానే పార్టీని నడిపిస్తున్నారు. కవిత గారు కూడా నేనెందుకు వెనకబడిపోయి ఉంటాను అని ఆమె కూడా ఆయన చేసే పని చేస్తుంది. నిన్న కేసీఆర్ గారికి ఆరు పేజీల లేఖ రాశాది కవిత గారు. ఏం రాశారు ఏమి అని తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. కవిత గారు ఏం లేఖ రాశారు అంటే, మీరు బీజేపీ పార్టీని ఏమి విమర్శించలేదు, రెండు నిమిషాలు కూడా బీజేపీని ఏమనలేదు, నన్ను మద్యం స్కామ్లో జైల్లో వేయించిన పార్టీ, అలాంటి పార్టీని మీరు ఎందుకు టార్గెట్ చేయలేదు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటారనే సమాచారం ఇప్పుడే ప్రజల్లోకి వెళ్ళింది, దాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తోంది, కాబట్టి మీరు కొంతమందికి అవకాశాలు ఇస్తున్నారు, అవకాశాలు ఇవ్వట్లేదని ఆరు పేజీల లేఖాస్త్రము కేసీఆర్ గారికి కల్వకుంట్ల కవిత గారు రాశారు. ఏమి ఇది పరిస్థితి ఏమి? ప్లీనరీ సమావేశంలో కూడా మీరు ఎక్కువ మంది అభిప్రాయాలు తీసుకోలేదు, కొంతమంది అభిప్రాయాలనే తీసుకుంటున్నారు. మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీకి సహాయం చేసినట్లు చేశారు, కాబట్టి మీరు బీజేపీకి అనుకూలమని చెప్పి ప్రజల్లో నడుస్తుంది. నన్ను లిక్కర్ స్కామ్లో జైల్లో వేయించి నేను జైల్లో వచ్చిన దాన్ని, అలాంటి బీజేపీతో మీకు ఏమి అంత, కాబట్టి దీని మీద ఒకటి రెండు రోజుల్లోనే ఏదైనా చేయండి అని కవిత గారు కొంచెం గట్టిగానే కేసీఆర్ గారికి హెచ్చరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీకి సహాయం చేశామనే సందేహాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళింది. ఇలాంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని అందరూ ఆశించారు. ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు పార్టీ ప్లీనరీ ప్లీనరీ నుంచి నిర్వహించి వీలైనంత ఎక్కువ మంది అభిప్రాయాలు వినండి, మీ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. కిందటి నెలలో వరంగల్లో నిర్వహించిన పార్టీ రజతోత్సవ సభలో బీజేపీని లక్ష్యంగా చేసుకొని ఇంకా గట్టిగా మాట్లాడాల్సి ఉందంటూ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత స్వదాదిస్తూ రీతిలో లేఖ రాశారు. కేసీఆర్ అలా చేయకపోవడం వల్ల బీఆర్ఎస్ భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకుందనే ఊహాగానాలు మొదలయ్యాయని అందులో పేర్కొన్నారు. బీజేపీపై కేసీఆర్ ఇంకా బలంగా మాట్లాడాలని తనకు కూడా ఉందని తెలిపారు. మే రెండో తేదీన ఆమె రాసిన ఆరు పేజీల లేఖ గురువారం సోషల్ మీడియాలో వైరల్ అయింది. డాడీ, సభ విజయవంతమైనందుకు ముందుగా మీకు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా నా దృష్టికి వచ్చిన కొన్ని సానుకూల ప్రతికూల స్పందనలను మీతో పంచుకోవాలనుకుంటున్నానంటూ తొలి రెండు పేజీల్లో సానుకూల అంశాలను ప్రస్తావించి ఆమె తర్వాత చూడండి చేసింది. లోగుట్టు ఏమిటి ఈమె రాసిన లేఖలో అంటే, రజతోత్సవ సభతోనే బయటపడ్డ వైరుధ్యాలు, పార్టీలో సమస్థాయిని కవిత కోరుకున్నట్లు వార్తలు, ప్రత్యామ్నాయాలపై కూడా ఆలోచించినట్టు ప్రచారము, ఆ పరిస్థితి వస్తే అటు ఇటా అంటూ కొందరు నేతలను ఆమె అడిగినట్లు చర్చ. చూడండి, కవిత గారు కూడా ఒక ఆధిపత్యం కోసం తేరుతుంది. ఎందుకు నేను తర్వాత కేటీఆర్ లేక కేటీఆర్ గారి పార్టీ వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమి అనేది కూడా ఆయన చేస్తుంది. అందుకని కే కవిత గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కూడా కొన్ని కొన్ని లుకలుకలు నడుస్తున్నాయి. ఎందుకు నడుస్తున్నాయంటే, కేడర్లో ఉత్సాహం చాలా బాగుంది. వారంతా సభలో మీరు మాట్లాడిన ఉన్నంతసేపు చివరిదాకుండి శ్రద్ధగా విన్నారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగారుపై మీరు మాట్లాడడం చాలా మందికి నచ్చింది. పలు అంశాలు ఇచ్చిన హామీలను అమలు చేయడంతో కాంగ్రెస్ విఫలమైందంటూ కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అని చెప్పిన తీరు బాగుందని అనుకున్నారు. సమావేశంలో రేవంత్ రెడ్డి పేరుతో తిట్టకపోవడంతో చాలా మందికి నచ్చింది. రేవంత్ రోజు విమర్శిస్తున్నా మీరు హోదాగా ఉన్నారని నాకు సమాచారం వచ్చింది. చూడండి, బీజేపీ పొత్తుకు కేసీఆర్ సిద్ధమని కవిత చెప్పకనే చెప్పారు. చూడండి, లేఖలు కడిగి పారేశారు ఆది శ్రీనివాస్. కల్వకుంట్లలో కలహాలు కుటుంబము బల్బారి. బీఆర్ఎస్లో మూడు ముక్కలాట అద్దంకి దయాకర్. అది ఎందుకంటే కవిత గారు కూడా తన ప్రాధాన్యత తగ్గిపోకుండా అనే దానికి ఇప్పుడు ఆయన కూడా ముందుకు వస్తుంది. రాను రాను వైఎస్ఆర్సీపీలో ఎలా అవుతే జగన్మోహన్ రెడ్డి గారికి, విజయమ్మ గారికి, శర్మిల గారికి ఎలా అయిందో సేమ్ బీఆర్ఎస్లో కూడా అలాగే నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీలో కూడా కుటుంబ కలహాలు స్టార్ట్ అయినాయి. కవిత గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, ఈ నలుగురు ఏ పక్క ఎవరున్నారో కూడా తెలియట్లేదు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అందరూ అనుభవించారు. పార్టీ ఓడిపోయిన తర్వాత లుకలుకలు బకబకలు అన్నీ బీఆర్ఎస్ పార్టీలో బయటపడుతున్నాయి. ఇంకా కొన్ని రోజులు చూస్తే హరీష్ రావు గారు కూడా బీజేపీలకి టీడీపీలకి వెళతారనే సమాచారము అనుకుంటున్నారు. కవిత గారు కూడా ఏం చేస్తారు?
ktr గారికి పగ్గాలు చేపడితే కవిత గారి సూప్ ఎక్కడుంటుంది? హరీష్ రావు గారి సూప్ ఎక్కడుంటుంది? బీజేపీ బలపడడానికి బీఆర్ఎస్ఏ కారణమా అనేది కూడా ప్రజల్లో చూస్తుందండి. కవిత గారి బాధన, ఆవేదన ఇంకా కొన్ని రోజులు పోతే తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీలో కూడా లుకలుకలు అనేటివి బయటపడుతున్నాయి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.